హాయ్ ఆల్. తన కోపమే తనకి శత్రువు, తన శాంతమే తనకు మిత్రువు. సో ఇది ఈ పదం ఎప్పుడైనా విన్నారా? ఈ 2 లైన్స్ ఎప్పుడైనా ఎక్కడైనా విన్నారా? నాకు తెలిసినంత వరకు చాలామంది అయితే వినుంటారనమాట. సో మన పెద్దవాళ్ళు ఊరికనే చెప్పరండి, అన్నీ ఆచి తూచి అన్నీ అర్థం చేసుకొని క్లియర్గా చెప్తారనమాట. సో ఎందుకు నేను ఇప్పుడు ఇలా చెప్తున్నాను అంటే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. సో ఒక ఏమీ తెలియని పసిపిల్ల మీద కోపం చూపిస్తే అది తిరిగి పాపమై తన మెడకే చుట్టుకుంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు తనకి కోపం ఎవరి మీదైనా ఉందనుకోండి, సపోజ్ నా మీద ఉందంటే నా మీదే చూపించాలి, లేకపోతే ఇంకెవరి మీద ఉంటే వాళ్ళ మీదే చూపించాలి, అంతే తప్ప పిల్లలు ఏం చేశారండి మధ్యలో? పిల్లల్ని ఎందుకు లాక్కొస్తారు? పిల్లల్ని ఎవరైనా ఏమైనా అన్నారా? అనలేదు కదా. సో పిల్లల్ని అన్నప్పుడు నువ్వు పిల్లల జోలికి ఎలా వస్తావు? పాపపుణ్యాల గురించి నీకు తెలుసా? నువ్వేమన్నా పురాణాల గురించి, వాటి గురించి, మహాభారతం గురించి, లేకపోతే భగవద్గీత గురించి అన్నీ తెలుసుకొని ఉన్నదానివా? అంత జ్ఞానివా నువ్వు? పాపపుణ్యాల బేరీజ్ అనేది నువ్వు వేయడానికి? సో నీకు ఫస్ట్ పాపపుణ్యాల బేరీజు వేసే అర్హత లేదు, అది గుర్తుంచుకో. తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయి. ఏ జన్మలో చేసిన పాపము ఈరోజు నీ కూతురుకి ఆటిజం వచ్చింది, ఇంకా నువ్వు పాపం చేసుకుంటూ పోతున్నావు. సో ఇంకా హెల్త్ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కూతుర్ని చూసుకో ఫస్ట్. సరే నువ్వు చెప్పాలి అని అనుకున్నప్పుడు అమ్మ ఇంట్లో కూతురుంది కదా, తనని చూసుకోవడానికి టైం కేటాయించు అనే పద్ధతి వేరుంది. నువ్వు చేసే పాపాలు నీ పిల్లకొస్తాయి. అసలు నువ్వెవరమ్మా బేరీ చేయడానికి? ఆ పాప అసలు మనం చేసేది పుణ్యాలు ఫలితాలు అనేవి మనకు వచ్చే జన్మల్లో తగులుతాయి, అంతే తప్ప ఈ జన్మలో ఈ జన్మలోనే ఉంటాయి అని నువ్వు ఎలా చెప్తావు? నాకు అర్థం కాదు. అసలు నీ కోపం ఉంటే తల్లి మీద నువ్వు, పిల్ల ఏం చేసిందమ్మ నిన్ను? ఏమీ తెలియని పసిపిల్ల, ఆ పిల్ల మీద ఇంత అక్కసు ఎందుకు వెళ్ళబోస్తున్నావు? ఆటిజం పిల్ల, అది ఏమి పాపం వల్ల రాదమ్మా. తనకి మనకేంటంటే లోపల ఏదన్నా కొంచెం మనం తినేటప్పుడు ట్యాబ్లెట్లు ఏదన్నా ఎఫెక్ట్ అయ్యి పిల్లల్లో అలాంటి మార్పులు వస్తాయే తప్పించి పాపపుణ్యాల వల్ల మనకు పిల్లలు కలుగుతారు అంటే అసలు ఆ మాట ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా? ఆలోచించుకో, 5 నిమిషాలు కూర్చొని ఆలోచించుకో. సరే నీ కోపమే ఉంది, కోపంలో కూడా 10 నిమిషాలు కూర్చొని ఆలోచించుకొని ఏ మాట మాట్లాడాలి, ఏ మాట మాట్లాడకూడదు అనేది తెలుసుకొని మాట్లాడాలి. అరే నీకు తల్లి మీద కోపం ఉంటే పసిపిల్ల ఏం చేసిందమ్మా? ఆటిజం కిడ్ ఏం చేసింది నిన్ను? ఆ పిల్ల మీద ఉసురు ఎల్లగక్కుతున్నావు నువ్వు. పైగా మీరందరూ నా కాలి గోర్లతో సమానము, నా కాలి గోరు వేళ్ళకున్న గోళ్లతో కూడా సమానం కాదు అని చెప్పేసి చెప్తున్నావు. నీతోటి మేము ఎప్పుడూ సమానం కాదు. నేను చెప్తున్నా కదా, నీతోటి ఎవ్వరూ సమానం కాదు. నీకు నువ్వే సాటి, నీకు నువ్వే గొప్ప, నీకు నువ్వే డిప్ప. అర్థమైందా? సో నీతో మేము అస్సలు పోటీకి రాము. అసలు నీతో పోటీ పడాలనే చండాలమైన ఆలోచన కూడా మాకు రాదు. మేము అస్సలు సరిపోమమ్మ నీకు. అసలు మా కాలి గోర్లకి ఎవరు సరిపోరు, నీ కాలి గోర్లకి ఎవరు సరిపోరు. అర్థమైందా? ఏం నువ్వేమన్నా పైనుంచి దిగొచ్చినావా?
ఏమన్నా దేవతవా? నీ కాలి గోరు అంత పవిత్రంగా ఉండడానికి? నాకు తెలియక అడుగుతానమ్మా, నువ్వే నీ కాళ్ళు సరిగ్గా చూసుకోలేక ఆ అగారో ప్రోడక్ట్స్లలో కాళ్ళు పెట్టి మసాజ్ చేయడానికి 10 నిమిషాలు వదిలేస్తావు. ఇంకా నీ కాలు గోరు ఏమాత్రం పనిచేస్తుంది? దానికి మళ్ళీ మాతోటి పోలిక. అసలు నీకున్న కోపానికి నువ్వేం మాట్లాడుతున్నావో అసలు నీకన్నా అర్థమవుతుందా ఫస్ట్? పోనీ నువ్వు మాట్లాడే ప్రతి మాట నీకన్నా ఒక క్లారిటీ ఉందా నేను ఏం మాట్లాడుతున్నానని? ఎవరో కిందొచ్చి కామెంట్ పెట్టారు, అమ్మ మీరు మీరు చూసుకోండి అంతే తప్ప పసిపిల్ల ఏం చేసింది, పసిపిల్లని ఎందుకు తిడుతున్నావు అని. నువ్వు పోయి ఏం పెట్టావు? అమ్మ మహాతల్లి నువ్వేమో నా వీడియో సరిగ్గా చూడనట్టుంది చూడు అని. అమ్మ 10 మందిని కాదు 100 మందిని చూసినా నువ్వు ఆ పిల్లని తిట్టింది క్లియర్ అండ్ కట్గా అర్థమవుతూనే ఉంది. నువ్వే చూసుకో, మాకు చెప్పే బదులు, అక్కడ పెట్టిన కామెంట్ ఆవిడకి చెప్పే బదులు నువ్వే చూసుకో. ఆవిడ తిరిగి మళ్ళీ ఏం కామెంట్ పెట్టింది? నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని, ఎలా మాట్లాడాలో నాకు తెలీదా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, ఈ రకంగా మాట్లాడడం తప్పు అని చెప్పేసి పెట్టిందా? నువ్వు ఆ కామెంట్స్ ఎందుకు డిలీట్ చేసావు మరి? అంటే ఎవరు చూడరు, ఎవరు చూడకుండా ఉంటే నువ్వు చేసిందంతా ఒప్పైపోతుంది అనా? ఎంతమంది మైండ్లలో ఉండుంటుంది అంటే నీకు పాజిటివ్గా ఉన్నవాళ్ళు కూడా చాలా వరకు నిన్న నువ్వు మాట్లాడిన వీడియోకి హర్ట్ అవుతారు, ఖచ్చితంగా హర్ట్ అవుతారు. కానీ ఆ విషయం బయటకు చెప్పి ఉండకపోవచ్చు, చెప్పలేకపోవచ్చు, అంతే తప్ప నువ్వు చెప్పిన దానికి జై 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 జైలు కొట్టుకుంటూ వెనకాల పడతారని మాత్రం అనుకోమాకు. నిన్న పెట్టిందే ఒక పిచ్చి వీడియో. నువ్వు అసలు దాంట్లో నువ్వేం మాట్లాడావో నీకు అసలు ఒక నిమిషం నువ్వు రివైండ్ చేసుకుంటే నీకు అర్థమవుతుంది. నువ్వేదో నీ మీద బతుకుతున్నాము, ఇంక నిన్ను పెడితే తప్ప ఇక్కడ బతకట్లేదని అంటున్నావు. నీ పెట్టినా కానీ నీ ఫేస్ అనేది క్లోజ్ చేసి పెట్టారు, అర్థమవుతుందా? నీ ఫేస్ అనేది ఏం చూపించలేదు. నీకెందుకు అంత కోపం వచ్చిందో చెప్పనా? ఎందుకు సడన్గా అంత బీపీ వచ్చిందో చెప్పనా? క్లియర్ కట్గా మేము చెప్పింది ఏంటంటే నువ్వు అవార్డు కొనుక్కున్నావు, అది నిజం. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు మేము అవార్డు కొనుక్కున్నాము అనగానే నీ తప్పు లేకపోతే నువ్వు ఎందుకు రియాక్ట్ అవ్వాలి, నీకెందుకు అంత మంట రావాలి అంటే అసలు విషయాలు జనాలకు తెలుస్తుంది. జనాలకు అసలు విషయాలు తెలవడం వల్ల నీకు లాస్ అవుతుంది. సో కాబట్టి నువ్వు టాపిక్ అనేది డైవర్ట్ చేయడానికి ఈ విధంగా నువ్వు మాట్లాడడం అయితే జరిగిందనమాట. నువ్వు టాపిక్ ఎంత డైవర్ట్ చేసినా అక్కడ నిజాలు అనేవి ఒక రోజు దాచేస్తావు, 2 రోజులు దాచేస్తావు, 4 రోజుల తర్వాత అయినా నిజాలు క్లియర్ కట్గా బయటకైతే తెలిసిపోతాయి అన్నమాట. సో నువ్వు డబ్బులు పెట్టి అవార్డు కొనుక్కున్న విషయం నువ్వెంత దాచిపెట్టాలన్నా అది దాగదు, అది అందరికీ తెలిసిపోతుంది. ఇంకా నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి మాటలు తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. అరే నీకెందుకు పోనీ నువ్వు వాళ్ళు నా వల్ల బతుకుతున్నారు అనే ఫీలింగ్ నీకుందనుకో, నువ్వు వీడియో తీయడం దేనికమ్మా, కంటిన్యూ అవ్వచ్చు కదా. అరే నా మీద బతుకుతున్నారు బతకనీలే అని నువ్వంతా సానుభూతి పరురాలు అయితే మంట అక్కసు ఎందుకు కక్కుతూ నువ్వు వీడియో పెడతావు అంటే నీకు అది లేదు. ఫస్ట్ నీ మైండ్లో నా మీద బతుకుతున్నారులే అనే ఆలోచన కూడా లేదు. నీకున్న కోపం ఏంటంటే నీ విషయాలు ఉన్నది ఉన్నట్టుగా నీలో జనాలకు తెలియని సెకండ్ యాంగిల్ ఏదైతే ఉందో అది బయటికి తీసుకొస్తున్నామని నీకు మంట. అందుకోసం నువ్వు ఆ మంటని తల్లి మీద అక్కసు వెళ్ళగక్కలేక ఏమీ తెలియని పసిదాని మీద నువ్వు అక్కసు వెళ్ళగక్కావు. ఏమొచ్చిందమ్మా పసిపిల్లనంటే ఏమన్నా వచ్చిందా నీకు? మరి నువ్వు చేసింది పాపం రేపు మరి నీకు నీ ఇంట్లో వాళ్ళకి తగులుతుందని నీకు తెలీదా? నువ్వు 10 మందికి చెప్పేటప్పుడు నీకు ఆ విషయం తెలవాలి కదా. అరే నేను కూడా ఈరోజు ఒక ఏమీ తెలియని పసిపిల్లని తిడుతున్నానే, మరి ఆ పాపం నాకు అంటుతుంది, మరి నా పాపం కూడా నా తర్వాత నా పిల్లలకు వస్తుంది, మరి ఈ విషయం ఎందుకు తెలియదమ్మా? 10 మందికి చెప్పావు కదా నువ్వు, మరి ఆ విషయం నీకు వర్తించదా? అంటే నీ ఇంటికి నీ పిల్లలకు వర్తించదా? ఒకళ్ళకున్న ఒక వీక్నెస్ని పట్టుకొని దాన్ని నువ్వు పాయింట్అవుట్ చేసి చూపిస్తున్నావే. వారం రోజుల నుంచి హాస్పిటల్, ఇంట్లో ఫీవర్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వచ్చాయి, ప్లేట్లెట్లు పడిపోయాయి అని చెప్పి నువ్వు వీడియోల మీద వీడియోలు ఇక అసలు మామూలుగా సిరీస్ లెక్క, హెల్త్ సిరీస్ లెక్క వదులుతున్నావే. మరి ఎవరు చేసింది ఎవరికి తగిలినట్టమ్మా? మరి అలా మేమంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? బాధే కదా. అందుకని మేమైతే ఆ మాటలు అనదలుచుకోక నేను వాటి గురించి మాట్లాడట్లే. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా ఉంటే ఫ్రాంక్గా చెప్తానే తప్పించి పసిపిల్లల మీద కక్కేసేంత అక్కసు ఇంకొకటి ఆలోచన నాకు లేదు. ఆ వర్స్ట్ బిహేవియర్ మాది కాదు, అది అర్థమైందా? సో కాబట్టి నువ్వు మాట్లాడిన మాటలు ఒకసారి నువ్వు విను, వినేసి తర్వాత మిగతాయి మాట్లాడు, అంతే తప్ప నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడేసి బయటకు వదిలేసి కామెంటర్స్ ఎవరన్నా వచ్చి కామెంట్ పెడితే ఆ కామెంట్ కూడా తీసుకోలేక వాళ్ళకి మళ్ళీ రివర్స్ కామెంట్ తిడుతూ పెట్టేసి ఏంటమ్మా ఇదంతా అసలు? నీ పద్ధతి మార్చుకుంటే అందరికీ హ్యాపీ కదా. సో నేనైతే దీని ద్వారా చెప్పేది ఏంటంటే నీ పద్ధతి మార్చుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీద మీ కామెంట్ అనేది కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ.